హాయ్, హలో, నమస్తే. Jyothi Kitchenకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అయితేనండి, క్రిస్మస్ పండగని ఎట్లా జరుపుకుంటున్నారు? చాలా బాగా జరుపుకుంటున్నారని అనుకుంటున్నాను. చాలా బాగా జరుపుకుంటారు కూడాను. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. అందరూ ఆయురారోగ్యాలతో మంచిగా క్రిస్మస్ పండగని చాలా బాగా చేసుకోవాలని చెప్పానని కోరుకుంటున్నాను. అయితే ఈ క్రిస్మస్ సందర్భంగా మనం ఈరోజు chicken curry బిర్యానీ చేసుకుందాము. అది ఎట్లా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా మనము chicken curry ప్రిపేర్ చేసుకుందామండి. చికెన్ కర్రీలోకి ఏమేమి తీసుకుంటున్నానో చెప్తాను. అయితే అర కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులోకి కావలసిన పదార్థాలు ఒక 3 పెద్దఉల్లిపాయలు తీసుకున్నానండి, చిన్న సైజు పెద్దఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క చిన్న ముక్క ఒకటి, ఒక చిన్న ఇది చిన్నుల్లిపాయ అండి. తర్వాత ధనియాలు ఒక స్పూన్ తీసుకున్నాను. కొబ్బరి అండి, ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్క తీసుకున్నాను. తర్వాత చెక్క లవంగాలు ఒక 5 తీసుకున్నాను. చెక్క 1 ఇంచు తీసుకున్నాను. తర్వాత బిర్యానీ ఆకు 2 తీసుకున్నానండి. అయితే టమాటాలు 2 తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు 3, కొత్తిమీర కొంచెం తీసుకున్నాను. అయితే వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని, కోసుకొని, కడుక్కొని చక్కగా ఈ మసాలా మొత్తం మిక్సీ పట్టుకొని అప్పుడు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అయితే ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎవరైనా సరే, బ్యాచిలర్స్ అయినా ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా కూడాను చాలా సింపుల్. ఎక్కువ ఎక్కువ ప్రాసెస్తో చేసి ఎక్కువ ఎక్కువగా చేయాల్సిన అవసరం లేదు. ఇవి కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే. వీటితోనే మనం ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తాను. అయితే మంచి గ్రేవీ కూడా వచ్చిద్దండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా మసాలా దినుసులు మొత్తం చక్కగా కోసుకొని కడుక్కున్నానండి. అయితే ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాం. అల్లం, పెద్దల్లిపాయలు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ధనియాలు. మనం చక్కగా మసాలా వేసేసుకున్నామండి మిక్సీ. ఇప్పుడు చికెన్ కూడాను శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్నాను. తర్వాత టమాటాలు, పచ్చిమిరపకాయలు అవి కూడాను ఇదిగోండి చక్కగా కడుక్కొని కోసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనము దీన్ని మ్యారినేషన్ చేయటం అట్లా ఏమీ లేదు, ఈ మట్టి సెట్లో వేసేసేద్దాం. చికెన్ని ఎట్లా వేసేసుకొని ఒక 2 నిమిషాలు పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇప్పుడు పొయ్యి మీద సట్టి పెట్టుకుందామండి. 2 నిమిషాలు ఇది పొయ్యి మీద పెట్టుకొని నీసు నీరు పోయే వరకు ఉందామండి.
2 నిమిషాలు అయిందండి. ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఓకేనండి, నీరు కూడాను చక్కగా ఇట్లా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడే వేసేసుకుందామండి. ఇది చాలా సింపుల్గా చేసుకునే కర్రీ. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని మూత పెట్టి ఉడకనిద్దాము. ఒక 5 నిమిషాలు అవుతుందండి. మూత తీసి చూసుకుందాం ఒకసారి. ఓకే, చూడండి చక్కగా టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా ఉడికిపోయినాయి. ఈ ఫ్లేవర్ కూడాను చికెన్కి పట్టిద్దండి. చికెన్ కూడాను చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఒక 2.5 స్పూన్లు ఆయిల్ పోసానండి. ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. మూత తీసి చూద్దామండి. ఓకే, ఉడుకుతుందండి. ఇప్పుడే మనము కొంచెం కారం వేసుకుందాం. 2, ఇదిగో చిన్న స్పూన్ అది. ఈ చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసుకుందామండి. ఇంకొంచెం వేద్దాం. ఒకసారి తిప్పుకున్నాం కదా, ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు ఉంచుకుందామండి. కారం వేసాం కదా, 2 నిమిషాలు మూత పెడదాం. కారం వేసాం కదండి, 2 నిమిషాలు అవుతుంది. చూద్దాం ఒకసారి. ఓకేనండి, కారం కూడాను చక్కగా పచ్చివాసన అనేది పోయిందంటే కారపు వాసన అనేది లేదు, ఇప్పుడు పోయింది. ఇప్పుడు ఇందులో మసాలా వేసేసుకుందాం. మనం ఇందాక ఏదైతే మసాలా రుబ్బుకున్నామో అది వేసుకుందాం. ఇదిగోండి, 2.5 స్పూన్లు మసాలా వేసేసానండి. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని ఒక్క 2 నిమిషాలు మసాలాను కూడాను ఇందులో వేగనిద్దాము. మసాలా వేసుకున్నాం కదండి, ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఓకేనండి, ఇదిగో మసాలా కూడాను చక్కగా ఉడికిపోయింది అన్న సంకేతం ఇస్తుంది మనకి. ఎందుకంటే ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు మనము కొంచెం వాటర్ పోసుకుందామండి. వాటర్ కూడా ఎక్కువ పట్టవు, ఎందుకంటే మనము ముందే బాగా ముక్క అనేది ఉడికిపోయింది, చికెన్ అనేది చక్కగా ఉడికింది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఓకేనండి, ఒక్క 3 నిమిషాలు మాత్రం ఉడికితేనే సరిపోయిద్దండి. ఇక ఇప్పుడు మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ముందుగా ఎంత ఇప్పుడు ఉప్పు చూసుకుందామండి కొంచెం. ఓకే, సరిపోయిందండి, ఉప్పు చక్కగా సరిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. 2 నిమిషాలు అవుతుందండి, ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఓకేనండి, ఇదిగోండి చక్కగా గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా ఉడికిందో చూడండి. ఇది చపాతీలోకైనా పూరీలోకైనా పుల్కాల్లోకైనా కూడాను ఈ విధంగా చేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దించేసేద్దాం. ఇప్పుడు chicken curry అయిపోయిందండి. మనం ఇప్పుడు బిర్యానీ అనేది వండుకుందాం. అయితే బిర్యానీలోకి ఏమేం కావాలో చెప్తాను మీకు. అందులో కూడాను చాలా తక్కువ ఐటమ్సేనండి, చాలా నార్మల్గా ఎవరైనా కూడాను చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లోనే మీకు చూపిస్తాను. అయితే అందులో కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. బిర్యానీలోకి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఇగోనండి, బియ్యం తీసుకున్నాను. బియ్యము నేను మామూలు రైసే తీసుకున్నానండి, బీపీటీలు ఇంట్లో ఉన్నాయే తీసుకున్నాను. అయితే ఇదిగోండి పచ్చిమిరపకాయలు 3 తీసుకున్నాను, చిన్నుల్లిపాయలు 2 తీసుకున్నాను, అల్లము ఈ ముక్క తీసుకున్నాను, 2 పెద్ద ఉల్లిపాయలు, కొంచెం కొబ్బరి, తర్వాత క్యారెట్, ఒక టమాటా తీసుకున్నాను. ఇదిగోండి పలావ్ దినుసులు, ఒక బిర్యానీ ఆకు తీసుకున్నాను, కొంచెం షాజీరా, తర్వాత మరాఠీ మొగ్గ, చెక్క, లవంగ, జాజికాయ, జాపత్రి, స్టార్ పువ్వు ఇవన్నీ తీసుకున్నానండి. కొంచెం కస్తూరి మేతి, ఇది వేస్తే కనుక టేస్ట్ అనేది వచ్చిద్ది, అందుకని కొంచెం తీసుకుంటాను. తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర, ఇవేనండి. వీటితోనే అంటే చాలా తక్కువ ఐటమ్సేనండి, ఇవేం పెద్ద ఎక్కువ ఎక్కువేం కాదు. నేను తీసుకునే బియ్యం క్వాంటిటీ తక్కువే కాబట్టి నేను తక్కువే తీసుకున్నాను. అయినా కూడా మనం పలావ్ అంటే మసాలా అనేది ఇంకా వేరుగా పొడి మసాలా అనేది నేను ఏం వేయను. దీంతోనే చాలా నార్మల్గా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం చేసుకున్న కర్రీలోకి ఇట్లా చేస్తేనే చాలా టేస్ట్ అనేది వచ్చిద్ది. అయితే ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని కోసుకొని తర్వాత మసాలా కూడా పట్టుకొని అప్పుడు ప్రిపేర్ చేసుకోవటం ఎట్లా అనేది మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి కూరగాయలు ఇవన్నీ నేను చక్కగా కడుక్కొని కోసి పెట్టుకున్నాను. మసాలా కూడాను అల్లము, చిన్నుల్లిపాయ, కొబ్బరి, పెద్దుల్లిపాయ చక్కగా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఈ డబరా లాంటిది ఒకటి పొయ్యి మీద పెట్టుకుందామండి. దేశా వేడెక్కిందండి. ఇప్పుడు మనం కొంచెం నూనె పోసుకుందాం.
అంటే 4 స్పూన్లంతా ఆయిల్ పోసానండి. అయితే ఆయిల్ అనేది శనగ నూనె అట్లా అయితే కనుక బాగోదండి, దీంట్లోకి సన్ఫ్లవర్ ఆయిల్ అయితేనే బాగుంటుంది. తర్వాత మనం పైన కొంచెం నెయ్యి వేసుకుందాం. వేడెక్కిందండి, దినుసులు మొత్తం వేసేద్దాం. ఓకేనండి, దినుసులు మొత్తం కూడాను వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఏదైతే మసాలా నూరుకున్నామో అది ఒక 2 స్పూన్లు వేసుకుందాం. చక్కగా వేగనిద్దామండి. మనం వేసిన మసాలా అంతా వేగిపోయిందండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు, టమాటాలు, క్యారెట్, కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర తిప్పుకొని ఒక్క నిమిషం వేగే వరకు వేగనించుకుందాం. కొంచెం కారం వేసుకుందామండి, ఎందుకంటే మనం ఫుడ్ కలర్ కానీ ఏమి వేయము, ఈ కారంతోనే మంచి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు సరిపడా వాటర్ తీసుకుందాము. నేను ఈ చెంబుతో బియ్యం తీసుకున్నానండి, మామూలు రైసే కాబట్టి ఒక చెంబుకి చెంబున్నర పోస్తే సరిపోతాయి. ఇదిగోండి, అర తీసుకున్నాను, ఇందులో పోసేద్దాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాం. కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకుందామండి. ఇట్లా నలుపుకొని వేసుకుంటే మంచి వాసన వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని తెరలే వరకు తెరలనిచ్చుకుందాం. ఏదైనా ఫంక్షన్ అయితేనండి, ఇప్పుడు మా ఇంట్లో పెళ్ళి అయితే అది మా ఇంట్లో వరకే పండగలాగా ఉంటుంది, మా ఇంట్లో వరకే సందడిగా ఉంటుంది. లేదు ఎవరింట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే అది వాళ్ళ ఇంటి వరకే పరిమితం. కానీ ఈ క్రిస్మస్ అనేది ప్రపంచం మొత్తం చేసుకునే పండుగ అండి. చాలా సంతోషంగా ఉన్నవాళ్ళు ఏంటి, లేనోళ్ళు ఏంటి, మధ్యతరగతి వాళ్ళు ఏంటి, అందరూ కూడాను సమానంగా చేసుకుంటారండి ఈ పండుగ అనేది. కనుక మీ అందరూ కూడాను చాలా బాగా చేసుకుంటున్నారు అని చెప్పని అనుకుంటున్నాము. మేమైతే చాలా బాగా చేసుకుంటున్నామండి, మీరు కూడాను చాలా బాగా చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము.
ఓకేనండి, ఇప్పుడే కొంచెం తెరలడానికి వస్తున్నాయి నీళ్లు, ఇంకొంచెం తెరలనిద్దాము నీళ్ళని. అయితేనండి మన వీడియోలు ఎంతవరకు వెళ్తున్నాయో, ఎవరెవరు చూస్తున్నారు అనేది నాకైతే తెలియలేదు. అయినా కూడాను నేను ఒక చిన్న మాట మీకు చెప్పదలుచుకున్నాను, అందరికీ కూడాను. ఇది అందరికీ వర్తించేదేను, ఒక్కరికి అనేది మాత్రం కాదు. అయితే నేను పిల్లల గురించి చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే బాల్య వివాహాలు అనేవి చాలా ఎక్కువ అయిపోయినాయి ఇప్పుడు. ఎందుకు ఇట్లా చెప్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? నేనేం చేస్తున్నాను ఏంటి, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనేది మీకు ముందు ముందు వీడియోస్లో నేను చూపిస్తాను, నేను చేసేది చూపిస్తాను, నేనేం చేస్తున్నాను అనేది కూడా మీకు చెప్తాను. అయితే ఈ బాల్య వివాహాలు అనేది చాలా వరకు అరికట్టడం చాలా మంచిదండి. మరీ 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, ఆలోపు 18 సంవత్సరాల్లో పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. నిజ వాస్తవానికి అలా అనేది చేయకూడదు. ఎందుకంటే మన శరీర భాగాలన్నీ కూడాను అభివృద్ధి చెందాలి అంటే అవి ఇంకా ఇంప్రూవ్ అవ్వాలంటే కనుక 18 సంవత్సరాలు నిండితే మాత్రమే అవయవాలు అనేవి ఒక దశకు అనేది ఏర్పడతాయి. ఆ ఏర్పడక ముందే చిన్నపిల్లలకే మీరు పెళ్లి చేసేస్తుంటే వాళ్ళు రేపు ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఎంత బాధపడుతున్నారో, కనలేక కావచ్చు, బ్లడ్ లేక కావచ్చు, లేకపోతే ఇంట్లో సమస్యల వల్ల కావచ్చు, ఏ అన్నా కావచ్చు, వాళ్ళు చాలా సఫర్ అయిపోతున్నారు పిల్లలు. ఇట్లాంటి చోటే శిశు తల్లి మరణాలు అనేవి చాలా జరుగుతున్నాయి. కనలేనప్పుడు ఏం చేసిద్ది మరి? చిన్న వయసు అంటే ఇంకా శరీర అవయవాలన్నీ అభివృద్ధి చెందకపోతే ఏమవుతాం మనం? చిన్నపిల్లలకి, ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారండి, వాళ్ళకి 6 నెలల్లో పిల్లలకైతే తల్లిపాలు మాత్రమే ఇవ్వమని చెప్పని అంటారు. ఎందుకంటారు? ఆ టైంలో ఏదైనా అన్నం పెడితే తను అరాయించుకోగలుగుతుందా? అరాయించుకోలేదు. వాళ్ళకి ఎంతవరకు అయితే కెపాసిటీ ఉంది, తల్లి పాలు తాగి జీర్ణించుకునే శక్తి మాత్రమే వాళ్ళకు ఉంటుంది, అన్నం తినే శక్తి వాళ్ళకు ఉండదు. కాబట్టి ఒక పరిపక్వత అనేది స్త్రీకి రానప్పుడు పెళ్ళిళ్ళు చేశారనుకోండి, తను చాలా అన్ని విధాలుగా కూడాను చాలా నరకం అనుభవించిద్ది. అందుకని చెప్పని దయచేసి ఎవ్వరూ కూడాను బాల్య వివాహాలు చెయ్యొద్దు. 18 సంవత్సరాలు నిండిన తర్వాతే, ఇంకా వీలైతే 21 సంవత్సరాలు నిండిన తర్వాతే చేసేయండి. చక్కగా ఇప్పుడు ఆడపిల్లలందరూ మంచిగా చదువుకుంటున్నారు, మగపిల్లల కంటే కూడా బాగా చదువుతున్నారు. అన్నిట్లోనూ మగపిల్లలతో సమానంగా, అంటే వాళ్ళు ఎక్కువ అని కాదు, ఆడపిల్లలే మంచిగా చదువుతున్నారు, మంచిగా చదివించండి, చక్కగా వాళ్ళే ఉద్యోగాలు చేస్తున్నారు. మొన్న ఈ మధ్య నేను ఫోన్లోనో టీవీలోనో చూశానండి, ఒక రైతుకు 5 ఆడపిల్లలంట. 5 ఆడపిల్లలను చదివిస్తే ఐఏఎస్లు అయ్యారంట. అట్లాంటి వాళ్ళు మన దేశంలో బోల్డు మంది ఉండారండి. అందరూ కూడాను ఆడవాళ్ళమే. కాబట్టి ఆడపిల్లని పరిపక్వత చెందనివ్వండి, వాళ్ళకి అవయవాలన్నీ అభివృద్ధి చెందే వరకు ఉంచి మాత్రమే పెళ్లి చేయండి. ఎందుకంటే వాళ్ళు మానసికంగా శారీరకంగా వాళ్ళు బలపడతారు. అప్పుడు పెళ్ళిళ్ళు చేస్తేనే చాలా మంచిది. ఇట్లా చెప్తున్నానని ఏమీ అనుకోకండి, దయచేసి కొంచెం అర్థం చేసుకోండి అందరూ కూడాను. ఓకేనండి, ఇప్పుడు తెరులుతున్నాయి అనుకుంటా నీళ్ళు, ఒకసారి చూద్దాం. వాటర్ చక్కగా తెరులుతున్నాయండి. మనం ఒక గంట ముందే బియ్యం కడిగి నానబెట్టుకున్నాము. ఇప్పుడు ఈ బియ్యాన్ని వేసేసుకుందాం.
నీళ్లు రాకుండా వేసుకుందామండి, ఎందుకంటే సరిపడా వాటర్ వేసుకున్నాము అన్నం ఉడకడానికి. బియ్యం మొత్తం వేసేసామండి. ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాం. ఒకసారి ఉప్పు కూడా చూసుకుందామండి. సరిపోయిందండి, చక్కగా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఓకేనండి, చక్కగా ఉడికింది. నేను నాకు ఎప్పుడో మంట తీసేసానండి, ఎందుకంటే సన్నటి సెగ మీద ఉడికితేనే బాగా ఉడికిద్దని. ఇంకొంచెం నిమ్ముంది, అది కూడాను సన్నటి సెగ మీద ఇంకొంచెం సేపు ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి. అదిగోండి, నీరు కూడాను చక్కగా ఇదైపోయింది. ఇప్పుడు మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. బాగా పేరుకుపోయిందండి నెయ్యి. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాం. ఇట్లా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం కొత్తిమీర అయిపోయిందండి. చక్కగా బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దించేసుకొని మనం టేస్ట్ చేద్దాం. చూడండి, వేడి వేడిగా chicken curry బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఎంత బాగా ఉడికిందో చూడండి. ఏ మెతుకు మెతుకు చక్కగా ఉడికింది, పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు మనం టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. చికెన్ కూడాను ఏ ముక్కకు ఆ ముక్క చూడండి ఎలా ఉడికిందో. వట్టన్నం ఎంత టేస్ట్ ఉందండి, అసలు చాలా బాగుంది. ఇప్పుడు కర్రీ కలుపుకొని తిందాము.
అదిరిపోయిందండి అసలు, సూపర్గా వచ్చింది. సూపర్గా ఉందండి, భలే ఫ్లేవర్గాను చాలా టేస్ట్గా ఉంది. బా ఎంత బాగుందండి అసలు. అదిరిపోయింది.
బాగుందమ్మా.
బాగుందా?
సూపర్గా ఉంది. నెయ్యి వేసావుగా పైన, నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
ఎప్పుడు చేసినా ఇదే వచ్చిందిగా, ఇదే ఫ్లేవర్.
అవును, బాగుంది, బాగా చేసావు. ఓకే.
పెరుగు చట్నీ
అప్పుడే పెరుగు.
తిన్నానుగా, ఆకలి అయింది సన్నీ, అన్నీ చేసేసరికి భలే ఆకలి అయింది.
హ్మ్. సరే, చాలా ముందు చాలాసేపు ఉంది మొదలుపెట్టి మనం.
అవును, మొత్తం ఈ రెండు ఐటమ్స్ కలిపినా కూడా మనం మొదలుపెట్టి చేసేసరికి ఒక గంట పట్టిద్దిలే, అన్నీ రెడీ చేసుకొని చేసేసరికి గంటలో చక్కగా అయిపోయిద్ది.
అవును, గంటలో.
క్రిస్మస్కి ఎవరినన్నా అతిథుల్ని చక్కగా అట్లా పిలుచుకుంటూ ఉంటాం కదా, వాళ్ళు చేసి పెట్టినా కూడాను సూపర్గా తింటారు.
హ్మ్. హ్మ్. అదే. బాగుంది సింపుల్గా.
సింపుల్గా టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి ఇంకా గోంగూర, చికెన్ దాల్చా కానీ చికెన్ మటన్ దాల్చా కానీ అయితే అదిరిపోయిద్ది అసలు.
హ్మ్.
బాగుంది.
అన్నీ సరిపోనున్నాయి. మసాలాలు ఏం పడలేదు కదా ఎక్కువగా అసలు.
హ్మ్.
చాలా సింపుల్ మసాలాలు, తక్కువ తక్కువ మసాలాలు, బాగుంది అండి.
అవును.
చాలా బాగుంది, చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉందండి. ఇట్లాగే మీరు కూడా ట్రై చేయండి. రేపు న్యూ ఇయర్ వస్తుంది, తర్వాత సంక్రాంతి వస్తుంది, ఇంకా అన్ని పండగలకి ఎన్నో పండగలు వస్తూ ఉంటాయి. మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు అయినా కూడాను ఈ విధంగా చేసుకున్నా కూడాను చక్కగా తృప్తిగా కడుపు నిండా తింటారండి. ఎందుకంటే మసాలాలు తక్కువే, మామూలుగా చక్కగా ఈజీగా డైజెస్ట్ అయ్యిద్ది కనుక ఈ విధంగా చేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. కొంచెం కామెంట్స్ చేయొచ్చు కదా, ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. మీకు నచ్చటం లేదా? చూస్తున్నారు కదా, కొంతమంది అయినా చూస్తున్నారు. ప్లీజ్ అండి, మన వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఎలా ఉందో కామెంట్ చెప్పండి. ఎందుకంటే మీరు చేసుకోండి, చేసుకుంటే కనుక టేస్ట్ అనేది ఎట్లా ఉందో మీకే అర్థమయ్యిద్ది. ఓకేనండి, తప్పకుండా ఇలా చేసి మాత్రం చూడండి ఒకసారి. Okay, bye.